హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నాం. ఈరోజు మా Hometour అయితే చేయబోతున్నాం. మా ఇల్లు ఎలా ఉంది ఏంటి అనేది మరొకసారి మళ్ళీ చూపించబోతున్నాం. దీంతో థర్డ్ Hometour అనమాట ఇదైతే. సో ఫస్ట్ మా తమ్ముడి పెళ్లి ముందు Hometour చేశా. అండ్ మా తమ్ముడు పెళ్ళైన పాప పుట్టిన తర్వాత ఇంటి పని చేసిన తర్వాత Hometour చేశా. అండ్ ఇప్పుడు మళ్ళీ ఇంటి పని కొంచెం చేసాం. ఇంటి పని చేసిన తర్వాత మా ఇల్లు ఇంకా కొంచెం అందంగా అయింది. ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి మీతో కూడా పంచుకుందాం, చూపిద్దాం మా ఇల్లు ఎట్లా ఉంది అనేసి. సో మళ్ళీ Hometour అయితే చేయబోతున్నా. సో వీడియో పూర్తిగా చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, సో మా వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సో మరీ అంటే మళ్ళీ సోది చెప్తున్నారు ఇల్లు అంతా చూపించి అనుకోకండి, నార్మల్ చూపించేస్తా. అండ్ మా ఇల్లు గురించి మొత్తం తెలియాలి అంటే ఆల్రెడీ రెండు హోమ్ టూర్స్ ఉన్నాయి. మా త మా ఇల్లు చూడండి, పాతగా ఫస్ట్ వీడియో ఉంటుంది ఒకటి. సో అక్కడైతే ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలుస్తుంది. సో దాని తర్వాత సెకండ్ వీడియోలో కూడా కొంచెం చేంజ్ అయింది. అండ్ ఇప్పుడు కూడా చాలా చేంజ్ అయింది. సో డీటెయిల్గా చూడాలంటే ఫస్ట్ Hometour అయితే చూడండి, తెలుస్తుంది. అండ్ ఇప్పుడైతే మరీ ఎక్కువ టైం లేకుండా నార్మల్గా చూపించేస్తా. సో చూసేయండి, పదండి మా Hometour చూసేద్దాం. ఇది మా ఇల్లు అండి. బయట నుంచి చూడడానికి ఇలా ఉంటుంది. ఫస్ట్ అయితే లోపల నుంచి మా ఇల్లు ఎలా ఉంది అనేది ఒకసారి చూద్దాం. లోపల చూసుకుంటూ అలా బయటకు వద్దాం. సో ఇలా లోపలికి వెళ్తే మా ఇల్లు మా ఇంట్లో రెండు తలుపులు అయితే ఉంటాయి. ఫస్ట్ లోపల ఇల్లు ఇది. లోపల ఇల్లు ఎలా ఉంది అనేది ఒకసారి చూద్దాం. సో ఇది మా లోపల ఇల్లు. ఇది దేవుని గది అన్నమాట. అండ్ ఈ రూమ్లో పెద్దగా ఏం పని చేపించలేదు. నార్మల్ కిటికీలు ఉన్నాయి కదా, కిటికీలో వాటర్ పడుతుంటే ఇటు వస్తున్నాయి అనేసి అటు ఒక నార్మల్ ఒక బండలాగా పెట్టించాం, వాటర్ లోపలికి రాకుండా. ఇంట్లో ఏం పని చేయలేదు, ఇది నార్మల్గా ముందు ఉన్నట్లే. అండ్ పెయింట్ అయితే మా తమ్ముడి పెళ్ళి ఎప్పుడు కొట్టించాం, కొత్తగా ఉంది అనమాట. ఈ ఈ రూమ్లో పెద్దగా వాడం కాబట్టి ఈ పెయింట్ అనేది పోలేదు. అండ్ కొత్తగా ఉంటుంది ఈ రూమ్ మొత్తం కూడా. సో ఇది ఇల్లు. అండ్ ఇక్కడ చూడండి కొన్ని వస్తువులు ఇలా పెట్టాం. ఇక్కడ కూడా కొన్ని వస్తువులు. అండ్ బీరువా చూడండి, ఈ సూట్ కేసులో అన్నీ మా చిట్టి తల్లి బట్టలు ఉంటాయి పైన. అండ్ ఇది మా నాన్న కొన్న బీరువా. సో ఈ బీరువాలో మన బట్టలు ఉంటాయి. సో ఇది దేవుడి గది అయితే. సో మరీ ఎక్కువగా చెప్పనవసరం లేదు, చూస్తే అర్థమవుతుంది కాబట్టి. సో దేవుడి గది అయితే ఇలా ఉంటుంది మాది. అండ్ ఇలా వస్తే ఇక ఇది వచ్చి ఇలా లోపల వెళ్ళడం దారి. అండ్ ఇది వచ్చి సెకండ్ రూమ్ అన్నమాట. సో సెకండ్ రూమ్ ఇలా ఉంటుంది. ఇది సెకండ్ రూమ్ మాది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వీళ్ళందరూ ఎవరు అనేది ఆల్రెడీ చాలామందికి తెలుసు. ఈ ఫొటోస్ ఎవరివి అనేది నా వీడియో చూస్తున్న అందరికీ తెలిసి ఉండదు. సో చనిపోయిన మా పెద్దవాళ్ళు, అమ్మ, నాన్న, అక్క అనమాట వీళ్ళందరూ కూడా. సో ఈ బీరువా వచ్చి తమ్ముడు వాళ్ళది, తమ్ముడు వాళ్ళ బట్టలు ఉంటాయి ఇందులో. సో ఇలా ఇందులో చూడండి, ఈ బాక్స్లోని మా చిట్టి తల్లి బట్టలు, డైలీ వేర్ బట్టలు ఉంటాయి.
అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక కబోర్డ్ ఉంటుంది. సో ఈ కబోర్డ్ బట్టలు ఏమి ఉండవు దీంట్లో, నార్మల్గా నావి నందువి కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఉంటాయి. సో ఇది అద్దంలాగా అనమాట, ఇక్కడ రెడీ కూడా అవ్వచ్చు. ఇలా ఇకపోతే ఇక్కడ చూసారా, ఇది మన బెడ్ అనమాట. సో నేను పడుకునే బెడ్. సో ఇలా రెడీ చేసుకున్నా. సో ఇది ఫైనల్గా ఈ రెండు రూములు అయితే ఈ రెండు రూములు అయితే ఇలా ఉంటాయి. సో చూసేశారు కదా ఈ రెండు రూములు అయితే. ఇక ఇలా వస్తే ఫస్ట్ అయితే వంటగది చూద్దాం. సో ఇది మా వంటగది. రెండు ఇంట్లో పెద్దగా ఏం పని చేయించలేదు. సో ఈ ఇంట్లో అయితే పని చేయించాం. అండ్ ముఖ్యంగా చూడాలి, చూసేయండి. సో ఇది ముందు లేదు, సింకు కానీ ఇలా బండ కానీ ముందైతే లేవు, పెట్టించామన్నమాట. ముందు వీడియోస్లో చూడండి, రాళ్ళు పెట్టి పెట్టినాము ఇట్లా గ్యాస్ బండ. సో అలా లేకుండా ఇక్కడ ఒక పగ్గులాగా ఉన్నింది, అంటే ముందు పొయ్యి ఉన్నింది. సో అదంతా పగలగొట్టేసి ఇక్కడ సింకు పెట్టించాం, మనం బండ కూడా పెట్టించేసాము. సో ఇప్పుడు బాగుందనమాట. అండ్ వాటర్ కూడా ఉంది, పైన ట్యాంకీ పెట్టించాము కాబట్టి ఇక్కడ కుళాయి కూడా పెట్టించామన్నమాట. సో సింక్ అండ్ ఇక్కడ బండ, ఇక్కడ ఉండే గోడ మొత్తం పగలగొట్టేసాం. అండ్ ఇది చూడండి, ఫ్యాన్ కూడా పెట్టించాము. అండ్ ఇక్కడ పెయింట్ కొట్టాం, మళ్ళీ పెయింట్ కొట్టించాము. అంటే ఈ ఒక రూమే కొట్టామన్నమాట. కానీ చూసింటారు కదా ముందు మా ఇంటి పని చేసినప్పుడు చూపించా, పెయింట్ కొట్టాం. బట్ అంతగా ఎంత కొట్టినా సరే ఈ బ్లాక్నెస్ అనేది అంతగా పోవడం లేదు. సో ఇంకేం చేయలేం, ఉన్నగాడికి ఉంది అనేసి అలా వదిలేసామన్నమాట. నీళ్ళు ఎక్కడ కారేదైతే లేదు. ఈ ఇంట్లో కూడా నీళ్ళు కారేది అప్పుడు వర్షం పడితే, అలాంటిది ఇప్పుడు వాటర్ కూడా కారడం లేదనమాట. సో ఇది వంటగది అయితే. మా ఇంట్లో పాత్రలు పర్వాలేదు, కొంచెం తక్కువే ఉంటాయి. ఫ్రిడ్జ్ ముందు నుంచే ఉంది మా ఇంట్లో. సో ముందు వీడియోస్లో కూడా చూసింటారు. కొత్తగా ఏం కొనలేదు, ఇంటి పని మాత్రం చేపించాము అంతే. అండ్ ఈ వంటగదిలో ఈ పని అయితే చేపించాము, బయట ఎక్కువ చేపించామన్నమాట. సో ఇది మా వంటగది. అండ్ ఇలా వస్తే ఇంకో రూమ్ అనమాట. ఇది ఇలా ఇలా ఉంటుంది. ఇది అద్దం. అండ్ మా చిట్టి తల్లికి ఉయ్యాల ఇక్కడ మధ్యలో. అంటే గారే ఉంటుంది, టైల్స్ ఏమి ఉండదు మా ఇంట్లో. సో ఈ గోడ మొత్తానికి సిమెంట్లు అక్కడక్కడ గోడ మొత్తం సందు వచ్చేసింది. సో అక్కడక్కడ సిమెంట్ అయితే వేసాం. ఈ వార అలా మొత్తం వాటర్ ఎక్కడా కారేది కాదు. ఇక్కడైతే వాటర్ కారేది, ఇప్పుడు ఎక్కడ కూడా ఇంట్లో వాటర్ కారడమే లేదు. సో ఎంత వర్షం వచ్చినా వాటర్ అయితే కారడం లేదనమాట. సో ఇది బెడ్ అనమాట. అండ్ ఇది మా చిట్టి తల్లి బండి ఆడుకోవడానికి, అండ్ టీవీ, ఇది టేబుల్ మెట్టు. అండ్ మా చిట్టి తల్లి బొమ్మలు ఇందులో అంతా కూడా.
అండ్ ఇది చూసారా, ఇది మా తమ్ముడి ఛానల్ వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు గాను so silver play button mister Asu baby మా తమ్ముడు ఛానల్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా మా తమ్ముడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది చూడండి, మా చిట్టి తల్లి బర్త్డేకి, మా చిట్టి తల్లి బర్త్డే కాదు, నందు బర్త్డేకి నేను గిఫ్ట్కి ఇచ్చాను అనమాట ఇది. సో ఇది మా చిట్టి తల్లి పుట్టినప్పుడు అండ్ తన పాదాలు, మా ఇంట్లో ఫస్ట్ టైం తన పాదాలు అడుగు పెట్టిన పాదాలు. అండ్ ఇదైతే మా తమ్ముడు నా బర్త్డేకి ఇచ్చారు. ఇది వచ్చి మా ఫ్రెండ్స్ నా బర్త్డే గిఫ్ట్గా ఇచ్చారు. అండ్ ఇదైతే ఉరుసులో కొన్నాం, నందు పేరు అండ్ మా తమ్ముడు పేరు ఇద్దరు పెట్టి సో ఇదైతే చేపించాం. సో ఇలా ఉంటుంది ఈ బా ఈ సైడ్ అంతా ఇలా. ఇది ఈ రూమ్ అయితే, అండ్ ఇది ఈ రూమ్ అయితే. సో ఇది లోపల మా ఇల్లు ఇలా ఉంటుంది. సో చూసేశారు కదా. సో మళ్ళీ అంత ఎక్స్ప్లెయిన్ చేయని అవసరం లేదనుకుంటా, చూస్తే అందరికీ అర్థమవుతుంది కాబట్టి సో అంతగా ఏం చెప్పలేదు. అండ్ వాష్రూమ్ చెప్పాలి, ఈ వాష్రూమ్ గోడ అనేది ఇంకొంచెం లోపల ఉండేది అండ్ కొంచెం ఎక్స్టెండ్ చేసి కట్టించాము, ఇప్పుడు బాగుందనమాట. అండ్ పైన కూడా వాటర్ కారేది, రేకులు ఉన్నాయి కదా, ఈ వాటర్ అంతా కారేది, మళ్ళీ సిమెంట్ వేపించాము. అండ్ ఇది కిటికీ. అండ్ ముఖ్యంగా చెప్పాలి, సో వాటర్కి ఎక్కడ ఇబ్బంది పడనవసరం లేకుండా ఇలా పైన ట్యాంకీ పెట్టించాం. అండ్ ఎక్కడ చూసినా కుళాయి లేపించేసాం. ఇక్కడ ఎందుకు పెట్టాం కుళాయి అంటే, ఎప్పుడైనా మేము వాషింగ్ మిషన్ కొంటే వాటర్ కావాలి, కుళాయి ఒకటి ఉండాలి కదా అనేసి ఇక్కడైతే పెట్టాం. ఇంకా వాషింగ్ మిషన్ అయితే కొనలేదు, ఫ్యూచర్లో ఏమైనా కొంటామేమో అనేసి ఇక్కడైతే పెట్టించాం. సో మళ్ళీ వైరింగ్ పని అయితే చేపించాము, చూపించా కదా ముందు వీడియోలో ఇంటి పని చేసినప్పుడు. బయట నుంచి ఇలా ఉంటుంది మా ఇల్లు, రేకులు ముందర రేకులు ఉంటుంది, పాప ఉంటుంది కదా అందుకనేసి మొత్తం రేకులు వేపించాము ఇంట్లో వాటర్ పడకుండా. అండ్ మొత్తం చుట్టూ కూడా చూడండి, మొత్తం కూడా గాయ వేపించాం, పాప ఆడుకోవడానికి బాగుంటుందని. సో అండ్ ఇక్కడ తొట్టి ఉందన్నమాట, నీళ్ళ తొట్టి. అండ్ ముఖ్యంగా చెప్పాలి, సో చెట్లు చూడండి మా ఇంటి ముందు, ఇవన్నీ నేను నాటిన చెట్లు అనమాట. నాకు చెట్లు నాటడం చాలా ఇష్టం. ఒక డ్రీమ్ ఉంది, ఒక పెద్ద హౌస్ మంచిగా కట్టుకొని ఒక బాల్కనీ పెట్టుకొని అందులో మంచి మంచి మొక్కలు నాటాలనేసి. సో అది ఇప్పట్లో ఎప్పుడు జరుగుతుందో తెలియదు కానీ, సో ఉన్న ఇంటి దగ్గర కొంచెం పెంచాలనేసి కొన్ని మొక్కలు అయితే నాటా. సో ఇవి చూడండి, ఇవన్నీ కొత్తిమీర అండ్ టమోటా చెట్టు, ఇవన్నీ కూడా కొత్తిమీరే. ఒకసారి ట్రై చేద్దాం వస్తుందో రాదో అనుకున్నా, బట్ కొత్తిమీర ఇప్పుడిప్పుడే వస్తుంది. అండ్ పుదీనా. అండ్ ఇది చూడండి క్యాప్సికమ్. క్యాప్సికమ్ పండిస్తున్నా ఫస్ట్ టైం, నాకు చాలా హ్యాపీగా ఉంది. నార్మల్గా పచ్చిమిర్చి పండిస్తాం కదా, క్యాప్సికమ్ పండుతుందో లేదో అనేసి ఒకసారి క్యాప్సికమ్ లోపల గింజలు పచ్చివే ఎండ ఎండబెట్టకుండా నార్మల్ ఇందులో వేసేసా. అవి ఎందుకో తెలియదు మరి, ఒకటే ఒక రెండు మూడు వచ్చినాయి, బట్ అవి చనిపోయి ఒకే ఒక చెట్టు ఉంది. చాలాసార్లు ఇట్లా క్యాప్సికమ్ కాసింది, బట్ అది ఎందుకో రాలిపోయాయి. ఇది మాత్రం కొంచెం పెద్దగా అవుతుంది ఇప్పుడిప్పుడే. అండ్ ఇక్కడ రెండు మూడు వస్తున్నాయి మళ్ళీ క్యాప్సికమ్స్. అండ్ ఇవి మొత్తం కూడా పుదీనానే.
అండ్ ఇది కపరెల్లాకు అంటాం, వాము ఆకు అంటారు కదా అది, ప్లస్ టమోటా చెట్లు ఉన్నాయి ఇందులో. అండ్ ఇందులో టమోటా చెట్టు ప్లస్ ఇది నార్మల్గా ఎండిపోయినట్లు కనిపిస్తుంది కదా, ఇది ఆలు, ఇవి రెండు వేసాను అనమాట. నార్మల్గా ఈ బింది పగిలిపోయింది, పడేద్దాం అనుకున్నాం, కానీ ఇట్లా చెట్లు నాటడానికి యూజ్ అవుతుందని ఈ can and ఇది రెండు కూడా యూజ్ చేస్తున్నా ఇలా. సో ఈ రెండు చెట్లు నాటా. అండ్ ఇంటి పక్కన కూడా చెట్లు కొన్ని ఉన్నాయి, చూపిస్తాయి మేము నాటామనేది. సో ఇది ఇంకా స్టెప్స్ అనమాట ఇలా పైకి వెళ్ళడానికి. సో ఇలా ఉంటుంది మా ఇంటి లోపల అండ్ బయట మొత్తం కూడా. ముందంతా నా ఫస్ట్ వీడియో చూడండి, ఇదంతా మట్టి ఉండేది. సో ఇప్పుడు థర్డ్ హోమ్ టూర్కి ఇదంతా గారైపోయింది. సెకండ్ హోమ్ టూర్కి కూడా ఇంతవరకే ఇంతవరకే ఉంది. ఇక్కడ గీత కనిపిస్తుంది కదా, ఇంతవరకే గారు ఉండేది. తర్వాత ఇంకా మళ్ళీ ఇప్పుడు పని చేపించినప్పుడు సిమెంట్, కంకర, ఇసుక ఎక్కువగా మిగిలాయి అనేసి ఈ పక్కంతా గారు వేపించేసాము. అండ్ బండి పెట్టడానికి ఇలా రేకులు ఉన్నాయి, ఇక్కడ బండి పెట్టుకుంటాం. అండ్ ఈ చెట్టు అనమాట, వేప చెట్టు మాది. ఈ చెట్టు మేము కొట్టలేదు, అడ్డం వచ్చినా సరే బోరుకి అంటే ఇలా ఉంటే నీడు ఉంటుంది కదా అనేసి కొట్టకుండా అలాగే పెట్టుకున్నాం. ఇది మా నేల బోరు, ఇక్కడ నుంచి మా చేనుకి వాటర్ వెళ్తుంది. అండ్ ఇది మా నేరేడు చెట్టు అనమాట, మా నాన్నమ్మ ఉన్నప్పుడు నాటారు. సో ఇప్పటికీ మూడు నాలుగు సార్లు కాయలు బాగా కాసింది. అండ్ ఇది జామ చెట్టు, ఇది కూడా మా నాన్నమ్మ ఉన్నప్పుడు నాటిందే. ఇది ఇక్కడ మా తమ్ముడు తీసేద్దామన్నాడు, బట్ నాకు ఎందుకో ఉన్ని అనిపించింది. సో అందుకే కొట్టకుండా మా నాన్నమ్మ గుర్తుగా అలాగే పెట్టుకున్నాం. సో ఇలా వస్తే కొన్ని చెట్లు ఉన్నాయి, ఏమేమి చెట్లు నాటామని చూపిస్తా ఒకసారి. సో ఎండ బాగుంది, వారం రోజులుగా వర్షం పడి ఇప్పుడు ఎండ అనమాట. సో రకరకాల పూల చెట్లు నాటామండి, ఇవన్నీ పూల చెట్లే. అండ్ ఇది రోజా చెట్టు, అండ్ ఇది వైట్ రోజా చెట్టు, ఇది పింక్ కలరు, వైట్ కలరు చూడండి భలే మగ్గలు వస్తుంది ఈ చెట్టు అయితే. ఇప్పటికీ పది పదిహేను పెరికేసిండాము. అండ్ ఇవన్నీ కూడా బంతి పూల చెట్లు. అండ్ ఇవి కూడా కొన్ని చామంతి చెట్లు నాటాము ఇటు సైడు. సో ఇవన్నీ బంతి పూల చెట్లు, ఇక్కడ కొన్ని చెట్లు నాటా. అండ్ ఇది ఇలా మా ఇంటికి వస్తే సో ఇది అనమాట మా ఇంటి బయట మొత్తం కూడా. మా ఇంటికి లెఫ్ట్ సైడ్ ఏమేమి ఉన్నాయి చూద్దాం. అండ్ ఇది టెంపుల్, మా నాన్న కట్టిన టెంపుల్. సో ఈ టెంపుల్ ఎట్లుంటుంది లోపల అనేది ముందు వీడియోలో చూపించా, హోమ్ టూర్లో చూసేయండి. సో చెట్లు నాటాము ఇక్కడ. రీసెంట్గా కొన్ని కూరగాయలు నాటాము, అందుకే ఇట్లా దారి లేదు, కోళ్ళు కుక్కలు భలే వెళ్తున్నాయి అనేసి సో ఇట్లా ఒక చిన్న తడిక లాంటిది వేసా. అండ్ ఇలా మెస్ కూడా కట్టా, అంతా చిల్లాడేస్తున్నాయి కోళ్ళు అనేసి. సో కొన్ని కూరగాయలు నాటామండి ఇక్కడ, మొటింకాయలు, బెండకాయలు అండ్ గోగాకు, అల్లము అలా కొన్ని నాటాము ఇందులో. అండ్ ఇవన్నీ పూల మొక్కలే. అండ్ మనీ ప్లాంట్ చెట్టు ఇది. సో అటు వెళ్ళి చూపిస్తా ఏమేమి చెట్లు నాటామనేది. సో గుడి దాటుకొని ఇలా వెళ్ళాలి.
ఇలా వెళ్తే సో ఈ చెట్లు అనమాట. ఇవన్నీ కూరగాయలు రీసెంట్గా నాటాము. అండ్ అక్కడ కనిపిస్తుంది కదా, అదైతే అల్లం చెట్టు అనమాట. దానికి ఇసుక వేయాలి, సో మంచిగా వస్తుంది అన్నారు, ఇసుక వేస్తా తర్వాత. అండ్ ఈ మధ్య వర్షం పడి చెట్ల చెట్లు అంటే కొన్ని పిచ్చి చెట్లు వచ్చేసాయి, వాటిని ఇంకా పెరకాలి. అండ్ ఇక్కడ రీసెంట్గానే తమలపాకు చెట్టు నాటాం. ఇక్కడ టమోటా చెట్టు ఉంది, అక్కడ ఏదో కదిరిమల్లి ఏదో అంటారు కదా, వైట్ కలర్ అది ఉంది. అండ్ ఇక్కడ రోజా చెట్లు ఇప్పటికి మూడు నాలుగు నాట, ఎందుకో చనిపోతున్నాయి అవి. అండ్ ఇక్కడ ఒక రోజా చెట్టు ఉంది, అది ఇప్పుడే బతుకుతుంది అనమాట, ఇప్పుడిప్పుడే ఎగిరిస్తుంది. అండ్ ఇది ఎందుకో తెలియదు, సో బాగా పెద్దగా అవుతుంది, బట్ పూలు ఏదో కాడేం లేదు. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఎంతెంత పెద్ద చెట్లు కనిపిస్తున్నాయి కదా. ఈ చెట్లు వచ్చి నార్మల్గా కనకంబరాలు అంటారు చూసారా, ఆ చెట్లు ఇవి. ఇవి కూడా ఏం పూలు పూయడం లేదు, బట్ చెట్లు మాత్రం ఆకులు ఇంతింత పెద్దగా ఇంతింత పెద్ద చెట్లు అయితే అయిపోయాయి. ఇక్కడ కూడా కుళాయి పెట్టించాం, ఎప్పుడైనా ఎండాకాలంలో చెట్లకి వాటర్ ఉండదు కదా అనేసి ఇక్కడ కుళాయి పెట్టించాం. సో ఈ చెట్లు అయితే పెద్ద పెద్దవి అయిపోయాయి, ఇంకా పూలు ఎప్పుడు కాస్తాయో ఏంటో. అండ్ ఇక్కడ బత్తాయి చెట్టు ఒకటి నాటాము. సో ఇది తెచ్చినప్పటి నుంచి కొంచెం పెరుగుతుంది ఇప్పుడిప్పుడు. ఇది వచ్చి ద్రాక్ష చెట్టు. సో రీసెంట్గానే వన్ మంత్ అయింది ఇది నాటి, బతుకుతుందో లేదో అనుకున్నా బట్ బతికేసింది. అండ్ ఇది చూసారా, ఈ చెట్టు వచ్చి స్టార్ ఫ్రూట్స్ చెట్టు అనమాట. సో బాగా బాగుందనమాట, ఇప్పుడు బాగా విగిరించింది చెట్టు అయితే. village కాబట్టి ఎక్కువగా కోళ్ళు కుక్కలు ఉంటే అంత చిల్లాడేస్తాయి అనేసి సో మెస్ చేసేసామన్నమాట. సో ఇది ఫైనల్గా మా ఇల్లు. అండ్ ఇక్కడ ఒక బల్బ్ పెట్టించాం, ఈ పక్క చీకటి లేకుండా వెలుతురు ఎక్కువ ఉండేలా కొంచెం పెద్ద బల్బే పెట్టించాము. అండ్ ఇది మా ఇల్లు. అండ్ ఇది టెంపుల్. ఫైనల్గా ఇలా ఉంటుంది మా ఇంటి చుట్టుపక్కల, మా ఇంటి బయట, మా ఇంటి లోపల మొత్తం చూపించా కదా. సో ఇది మా Hometour అయితే. సో ఇది అనమాట మా ఇల్లు అయితే. మా ఇల్లు ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ముందు వీడియో చూసింటారు మా ఇల్లు, అప్పటికి ఇప్పటికి ఎంత చేంజ్ అయింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. Thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అందరికీ.